కార్తీక్ దీప గాజులు తీసుకొని ఆట పట్టిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దీప మాత్రం రెస్టారెంట్కి టైం అవుతుంది, త్వరగా నాకు ఆ గాజులు ఇచ్చేస్తే వేసుకొని వెళ్దాం పదండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం నేను వేస్తాను నీకు గాజులు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే ఒక్కసారిగా నవ్వి, ఏంటి మీరు వేస్తారా నాకు గాజులు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం అవును నేను వెయ్యకూడదా, నేను వేస్తాను, ఇలాంటి చిన్న చిన్న జ్ఞాపకాలు కూడా మన జీవితంలో ఉండాలి కదా, అందుకే ఇలా నీ చెయ్యివ్వు నేను వేసి పెడతాను కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే చాలా సంతోషిస్తూ తన చెయ్యిని కార్తీక్కి ఇస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ అయితే దీప చెయ్యిని తీసుకొని ఆ గాజులు ఎక్కిస్తూ ఉంటాడు. దీప నువ్వు నాకు దగ్గర అవ్వాలని నేను కోరుకుంటున్నాను, నా ప్రాణదాతవి నువ్వే అన్న తర్వాత నాకు ఇంకా నీ మీద ప్రేమ పెరిగింది దీప అని చెప్పేసి అయితే తన మనసులో అనుకుంటూ ఉంటాడు. మన ఇద్దరి మధ్యన ఉన్న ఒక ఆనకట్టుని అది ఎలాగైనా సరే త్వరలో తొలగిపోవాలని కోరుకుంటున్నాను అని చెప్పేసి అయితే ఆ గాజులు వేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దీప మాత్రం ఆ గాజులు తొడుగుతున్న కార్తీక్ని అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ గాజులన్నీ వేస్తూ దీప వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న దీపకి ఒక్కసారిగా గాజు గుచ్చటంతో అయ్యో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఏంటి గుచ్చుకుందా, నేను చూసుకుంటానులే అని చెప్పేసి అయితే దీప వైపు చూసి సైగ చేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం ఎలాగైనా సరే దీపకి నాకు ఉన్న మధ్యన ఆనకట్టుని తొలగించి త్వరగా మా ఇద్దరం దగ్గర కావాలని కోరుకుంటున్నాను అని చెప్పేసి అయితే ఆ దేవుణ్ణి కోరుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దీప మాత్రం ఏంటి అలా ఆలోచిస్తున్నారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం ఏమీ లేదులే అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఎలాగైనా సరే నువ్వు నాలో కలిసిపోవాలని నేను నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని చెప్పేసి అయితే తన మనసులో అనుకుంటూ ఉంటాడు.